ఈ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీడియా పారప్రక్షణలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటని సంప్రదించండి. నాకైతే కొన్ని డౌట్స్ ఉన్నాయి అన్న సో అడుగుదాం అనుకుంటాను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మళ్ళీ సండేనా బోనాలు మళ్ళీ సండే శంషేబదల సండే వరకు మళ్ళీ ఖాళీ అన్నా సండే వరకు అయితే ఖాలీ సండే దార ప్రిపేర్ అన్న నా పేరు సాయి అంటే నా కోసం కాదు అన్న కోసం ఓకే పేరు సాయి అన్న నా ఉండెడి పారిది వాడ ఓకే ఇప్పుడు ప్రజెంట్ ఉండేది ఇప్పుడు కూడా అంటే ఎన్ని సంవత్సరాలు నేను మీరు ఈ పోతురాజు గెటప్ వేస్తున్నారు నేను సిక్స్టీన్ ఇయర్స్ అవుతుంది సిక్స్టీన్ ఇయర్స్ సిక్స్టీన్ ఇయర్స్ బా సో పదహారు సంవత్సరాలు నేను ఉన్నారంటే నాకు తెలిసి మాక్సిమం ఒక మూడు నాలుగు ఎలక్షన్లు వెళ్ళిపోయి అంటే ఎందుకంటే మా తరం నుంచి వస్తుంది అన్న ఎందుకంటే తాతలు ముత్తాతలు తరం నుంచి వస్తుంది కాబట్టి ఇక అలాగే మేము కంటిన్యూ చేసుకుంటా ఇంట్లో నేను ఒక్కొన్న వేస్తాను సో అన్న అంటే నార్మల్గా ఇప్పుడు ఈ బోనాల టైంలోనే ఇవి చేస్తారు కదా నార్మల్గా మీరు ఏం చేస్తారన్న నార్మల్గా నార్మల్గా మా అది ప్రొఫెషనల్ వర్క్ ఉంది అన్నమాట డెకరేషన్ మ్యారేజ్ మ్యారేజ్లలో అవి సో సమ్ వర్క్ అయితే అటు చేసుకుంటాం చేసుకుంటాం బోనాల్ సీజన్కి వచ్చేసరికి మాత్రం ఇది కంటిన్యూ చేస్తాను దుమ్ము లేపాలి సార్ నా మీ పేరు సనా అని నేను కూడా వాళ్ళకి చెప్పాలి కాబట్టి రైట్ అన్న అంటే మీరు నాకు ఇంతకు ముందు వచ్చినప్పుడు ఏంటంటే నా గురువు సాయన్న సాయన్న చూసి నేను నేర్చుకున్నాను అని చెప్పినారు నిజంగా అంటే కొంత స్టేజ్కి వచ్చాక గురువుల్ని మర్చిపోవడం కూడా జరుగుతుంది ఈ రోజుల్లో అవన్న అలాంటిది ఎక్కడికెళ్ళి చెప్పుకుంటారు ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా థ్యాంక్స్ అన్న సో ఏంటి అతను మీకు అది చూసి నేను కూడా చెయ్యాలి అని ఎందుకు వచ్చింది అన్న మా ఫ్రెండ్ ఉండ లడ్డు అని లడ్డు యాదవ్ ఓకే అయినా చూసి మా ఇంటి దగ్గర గుడి ఉండే మాకు పొద్దురాజు ఓల దగ్గర ఉండే ఈ అన్న వాళ్ళ దగ్గరకు పోయి చూసి చేసి అరే నేను బి వేసుకుంటారా ఒకసారి అని చెప్పేసి నాకు ఇప్పించేసి అప్పటి నుంచి కంటిన్యూ అయిపోయినా ఓకే మీరు కూడా దగ్గర దగ్గర టెన్ ఇయర్స్ ఫోర్టీన్ ఇయర్స్ ఓకే టూ ఇయర్స్ గ్యాప్ అయితే ఫోర్టీన్ ఇయర్స్ ఓకే సో ఇన్ని సంవత్సరాలు నుండి అంటే గా కొంతమంది ఫ్రెండ్స్ ఏంటంటే ఒక రెండు మూడు సంవత్సరాలు ఉంటేనే విడిపోతారు బట్ మీరు ఫోర్టీన్ ఇయర్స్ నుండి ఇంకా స్ట్రాంగ్ గా ఉన్నారు మీకు ఎంత ఫ్రెండ్స్ కాదన్న ఒక ఫ్యామిలీ నెంబర్లో అని ఉంటుంది సూపర్ అంటే ఈ మధ్యన అలా ఉండడం అనేది గ్రేట్ అన్న ఎందుకంటే మీరు చూస్తున్నారు చిన్న చిన్న గొడవలకు లేకపోతే నా పిల్లకి నువ్వు వదిలేసిపోతున్నాం సూపరు అలాగే ఉండాలన్న అంటే ఇంట్లో కూడా ఇప్పుడు నాన్నగారు ఉన్నారంటే తిడతారు మళ్ళీ మార్నింగ్ లేకనే ఏరా ఏంటి రోజు బాగా అంటారు సూపర్ అండ్ బోనాల విషయాలకు వస్తే చాలా డౌట్స్ ఉన్నాయన్న రీసెంట్ గా ఇప్పుడు బోనాల టైంలో మీరు వేసుకుంటారు కదా తెలంగాణ కల్చర్ ఏంటంటే ఏది పండగ మనకు చుక్కా అంటారు కదా మందు ఇందు కామన్ అని ఉంటాయా ఇక డ్రింక్ చేస్తారంట అందరు చాలా మంది ఏమని చెప్తారంటే మేము డ్రింక్ చేయము అది చేయము ఇది చేయము అంటారు మేమైతే ఓపెన్ గా చెప్తామన్నా మేము డ్రింక్ చేస్తాం కానీ చేస్తాం కానీ మరీ ఓవర్గా చేయం ఎందుకంటే ఓవర్గా చేస్తే న్యూసెన్స్ అయిపోతుంది మాది ఏంటంటే ఒక రూము ఆ రూమ్ లో మట్టుకే మేము ఏం చేసుకున్నాం ఆ తర్వాత బయటకు వస్తే మాత్రం ఏది అసలుంటిది ఉండదు ఏముండదు అట్లా ఇప్పుడు ఈ మధ్య ఏమైపోయిందంటే అంటే పోతరాజులు పాండబల కూర్చుంటాం మనది అట్లా ఉండదు అన్న ఫ్రీ అండ్ ఫైట్ ఒకటే ఉంటది మనది ఒకసారి తయారై బయటకు వెళ్ళిన టెంపుల్ పోయి వచ్చేదాకా మళ్ళీ ఏది ఉండదు అంటే నార్మల్ గా చూసుకుంటే మనకి అంటే పవిత్రమైన ఇదే అనేది అందరికీ తెలంగాణ ప్రజలకి సో ఆ టైంలో డ్రింక్ చేయడం కరెక్ట్ అని అంటారు నాకు నాకు డౌట్ డ్రింక్ చేయడం కరెక్ట్ అంట మా దగ్గర దాదాపు కింద గజ్జలు కానీ కాళ్ళకు గజ్జలు కానీ నడుముకు గజ్జలు కానీ తాడ్లు కానీ మెడల పూసలు కానీ ఇవన్నీ వేసుకోవడం వల్ల ఏమైపోతుంది అంటే వేటు ఉంటుంది ఆ వెయిట్ని మనము ఎంత ఒక పొద్దుతోనన్నా కానీ దాదాపు ఒక వన్ కిలోమీటర్ అంటే ఒక పొద్దుతో తాగుకుంటూ తినకుండా అంటే వేసుకుంటా పోవచ్చు టూ త్రీ కిలోమీటర్స్ ప్లస్ క్రౌడ్ ఎక్కువ ఆ క్రౌడ్ లా మనం వాటర్ తాగుకుంటా ఏం తాగుకుంటా అది కష్టం అసధ్యం కాంటే జస్ట్ తాగాలంటేవి ఏం తాగాలని పెద్దది ఏం లేదు కాకపోతే ఏంటంటే చాలా మంది అంటారు పోతుల తాగొద్దు చేయొద్దు అంటారు లోపల జరిగేది మాత్రం ఓల్ తెలియదు వాసవమాట గా లోపల ఏం జరుగుతుందో ఓల్ తెలియదు మనం ఏంటంటే ఫ్యాంగ్ చెప్పేస్తున్నాం తాగుతాం అంటే తాగుతాం కాకపోతే మరీ ఎక్కువ కాదు ఏదో పెయిన్స్ బాడీ పెయిన్ కాదన్నా అంటే పోతురాజులకి బోనాలకి అసలు సంబంధం ఏంటి చాలా మంది అడుగుతున్న డౌట్ అది అయితే పోతురాజులకి బోనాలకు సంబంధం ఏంటంటే ఏడుగురు అక్కలకు రక్షకూడిన ఇప్పుడు మన ఊర్ల బొడ్రాయంటారు చూసిన వాళ్ళు పూతలింగ ఏడుగుడు అక్కలకు రక్షకుడినా అంతే ఆ రక్షకుడు కాబట్టి ఆమె దగ్గరికి పోతురాజు పోతాడు అంటే అక్క దగ్గరికి తమ్ముడు సంతోషంగా తమ్ముడు రావాలి అక్క దగ్గరికి సంతోషంగా తమ్ముడు పోవాలి అలా అంటే నీకు తెలుసన్న పోతురాజు అంటే ఇది అంటే చిన్నప్పుడు వేసారు సో అందరూ వేస్తున్నారు అన్న వాళ్ళు వాళ్ళతో వేసాను అనేసే లేకపోతే పోతురాజు అంటే ఇది ఇలా ఉంటదని చూసినా కదా అన్నని చూసిన సేమ్ అన్న చెప్పినట్టే అన్న మాట తీయము ఒప్పుకున్నారా స్టార్టింగ్ అయితే ఒప్పుకోలే మమ్మీ స్టార్టింగ్ అయితే ఒప్పుకోలే కానీ మళ్ళా నెక్స్ట్ ఇయర్ తర్వాత ఒప్పుకుంది ఇక దాని తర్వాత కంటిన్యూ అయిపోయింది మమ్మీ కూడా బియ్యం బోస్ అమ్మవారికి మొక్కుతుంది ఇక అప్పటి నుంచి కంటిన్యూ అయిపోయింది కానీ మీ ఫోటోలు చూసారన్నా నిజంగా ఈ క్లాస్ ఉన్నాయి అసలు నా భయంకరంగా అనిపించినాయి అంటే పోతురాజు అంటే అలానే ఉంటారేమో అని అనిపించింది మనకంటే పెయింట్ పడదానా మనం సిక్స్టీన్ ఇయర్స్ పెయింట్ వేయాలి ఇప్పవారు ఓకే పూతరాజ్ అనేది నార్మల్ చెంకి కుకుమ పసుపుతో తయారు కావు ఈ మధ్య ఏమైపోయిందంటే పండ్లు రాక్షసులాగా తయారు అవి మనకు సెట్ కావు ఇంత పూర్వకాలం నుంచి ఏదైతే నడుస్తుందో అదే మనం పాటిస్తున్నాం అంతే ఎందుకంటే ఈ మధ్య ఏమైపోయిందంటే అది స్టార్టింగ్ నడిచింది ఏంటంటే అది వేషము ఇప్పుడు వేషాలలో వస్తారు చూసిన హాల్ వేస్తుండే అప్పుడు అది ఇప్పుడు అదేమైపోయింది కంటిన్యూ అయిపోయింది అది ఇప్పుడు కూడా అదే అదే కంటిన్యూ అవుతుంది ఇప్పుడు ఏమైపోయింది అంటే పూతరాజు కంటే మామూలుగా కావాల్సిందేది కుంకుమ పసుపు బండారి అని అంటారు చెమ్కి మీరు అంతే ఇప్పుడు ఏమైపోయిందంటే పెయింటింగ్ అంటే మనకు మనకైతే పడదన్న వేసుకుంటే ఇష్టం అది మనమైతే అంటే పసుపు కుంకుమ అనేది పెట్టుకుంటే ఆ సాంప్రదాయం సాంప్రదాయం ఇప్పుడు అమ్మవారికి ఎక్కేదే పసుపు కుంకుమ ఇప్పుడు అమ్మవారికి అలంకారం చేస్తే కొంచెం చెంకీఎం కి అది ఏదైనా యూజ్ చేస్తాం కాల్ పెయింటింగ్స్ అంటే అవి డిజైన్ కాబట్టి నార్మల్ అండ్ రీసెంట్ గా అన్న బలకంపేట దగ్గర మొన్న అనుకుంటా రీసెంట్ సో ఫోర్త్ రోజులు ఈయన వేసింది అన్న ఆల్రెడీ బల్కంపేట ఉన్నారా అంటే శివ దగ్గర లేన లగ్గం రోజు వేసిన అదే అక్కడ అయితే లాఠీ చార్జ్ జరిగింది అవును సో ఎందువల్ల అది జరిగింది ఏంటి అసలు అలా ఫోర్త్ మీద చెయ్యొచ్చా అనేది నాకు డౌట్ అలా దేవుడు ఇది కాబట్టి ఎత్తకూడదని అంతవరకు వచ్చిందంట కొంతమంది ఎట్లా చేస్తున్నారు అంటే జరా నూకడం దొబ్బుకడం అలా పబ్లిక్ ఎక్కువ అయిపోతుంది వాళ్ళకి అది ఏదో పేరు రావాలని అట్లా వాళ్ళు పబ్లిక్ వల్ల ఇక పోతున్నారు వాళ్ళు పెయింటింగ్ చేసుకుని అన్ని అక్కడ ఇక్కడ తిరగడం చేసే కూర్చోవడం మనం అట్లా కూర్చోమన్నా ఒక్కసారి అంటే దర్శనం అయిన దాకా మళ్ళీ వచ్చిన దాకా సామాన్ మనం కూర్చోం వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే వేసుకొని రోడ్ల మీద నడుచుకుంటా వీడియోలు తీసుకుంటా ఏడ అక్కడ తయారయ్యడం అట్లా అలాగే అనిపిస్తా గలీజ్గా ఉంటుంది ఎవరికైనా ఒక రూమ్ ఇస్తారు మనం రూమ్ తీసుకుంటాం తీసుకొని అలా తయారయ్యి చేసి మళ్ళీ దర్శనం కాగానే మళ్ళీ లోబోట్కి వెళ్ళిపోయి సామానాన్ని ఇప్పినాకనే మన వాటర్ కానీ ఏమైనా తాగుతాం దాకా బయట ఇచ్చిన తాగమే ఓకే సో ఆ రెండు మూడు కిలోమీటర్లు మీరు వెళ్ళి నాట్యం చేసుకుంటూ వెళ్ళి మళ్ళీ వచ్చిన వరకు ఏం తాగర్రు ఏం ఓకే కానీ కొంతమంది ఏంటంటే ఎక్కడ పెడితే అక్కడే ఈ పాండబ్బాల దగ్గర గట్ట వాటర్ ఏదో కొన్ని అలా చేయడం కరెక్ట్ కాదు కదండి పోతురాజులు ఇప్పుడు మీ దగ్గరికి ఇంత మంది జనాలు ఎందుకు అంటే మిమ్మల్ని ఒక దృష్టిలో ఊహించుకుంటారు అనమాట సో అలాంటిది ఇప్పుడు అమ్మవారు గెటప్ వేసినప్పుడు మనం చేతులైతే దండం పెడతాం అలాగే ఇప్పుడు పోతురాజులు